ఒక గ్రామంలో ఒక పది సంవత్సరాల బాలుడు తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. ఒకరోజు అతడు చాలా సమయం తర్వాత తన తాతగారి గ్రామానికి వెళ్ళాడు. అక్కడ అతడు పూర్తి సమయమంతా తన తాతగారితో ఆటలాడుతూ ఉండేవాడు. ఒకరోజు అతడు ఆడుతూ ఆడుతూ తన తాతతో, తాతయ్య, నేను పెద్దయిన తర్వాత చాలా సక్సెస్ఫుల్గా అయి చూపిస్తాను అని అన్నాడు. నేను సక్సెస్ అవ్వడానికి ఏమైనా కొన్ని ఉపాయాలు నాకు చెప్పగలవా అని అడిగాడు. అతని తాత అతని వైపు చిరునవ్వుతో చూస్తూ అలాగే చెప్తాను అన్నాడు. ఆ బాలుడిని అతడు ఒక మొక్కల దుకాణానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ చిన్న చిన్న మొక్కలు లభించాయి. ఆ దుకాణంలో అతని తాత రెండు చిన్న మొక్కలను కొంటాడు. తరువాత వారు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తరువాత అతని తాత ఒక మొక్కను ఒక పెద్ద కుండీలో నాటుతాడు. ఆ కుండీని ఇంటి లోపలే ఒక స్థానంలో పెడతాడు. రెండవ మొక్కను ఇంటి బయట నాటుతాడు. తరువాత అతడు ఆ బాలుడిని భవిష్యత్తులో ఏ మొక్క బాగా పెరుగుతుందని అనుకుంటున్నావు అని అడుగుతాడు. ఆ బాలుడు కొంత సమయం ఆలోచించి తన తాతతో, ఏ మొక్కనైతే మనం ఇంటి లోపల ఉంచామో అది చాలా బాగా పెరుగుతుంది. ఎందుకంటే అది ఇంటి లోపల ప్రతి సమస్య నుండి సురక్షితంగా ఉంటుంది. ఏ మొక్కనైతే మనం బయట నాటామో దానికి చాలా విషయాల కారణంగా సమస్యలు వస్తాయి. సూర్యుని తేజోవంతమైన కిరణాలు, జోరు వానలు, తుఫానులు మరియు జంతువుల నుండి కూడా ఆ మొక్కకు సమస్యలు వస్తాయి అని అన్నాడు. తాత నవ్వి, ఏ మొక్కకు ఏం జరుగుతుందో భవిష్యత్తులో చూస్తాము అన్నాడు. తరువాత నాలుగు సంవత్సరాల తరువాత ఆ బాలుడు మళ్ళీ తాతగారింటికి వస్తాడు. తాతగారిని చూస్తూనే ఆ బాలుడు అతనితో, తాతయ్య, ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు జీవితంలో సక్సెస్ఫుల్గా ఎలా అవ్వాలని మిమ్మల్ని అడిగాను, కానీ మీరేమీ చెప్పలేదు. ఇప్పుడు మీరు చెప్పాల్సింది అని అన్నాడు. తాత నవ్వి, తప్పకుండా చెప్తాను, కానీ దానికంటే ముందు ఏ మొక్కలనైతే మనం కొన్ని సంవత్సరాల క్రితం నాటామో వాటిని చూద్దాం పదా అన్నాడు. తరువాత అతడు ఆ బాలుడిని ఏ మొక్కనైతే ఇంటి లోపల ఉంచారో ఆ స్థానానికి తీసుకుని వెళ్ళాడు. ఆ చిన్న మొక్క ఇప్పుడు పెరిగి పెద్ద మొక్కగా అయ్యింది. తరువాత బయట నాటిన మొక్క వద్దకు వెళ్ళారు. ఆ చిన్న మొక్క ఇప్పుడు ఒక పెద్ద విశాలమైన వృక్షంగా తయారయ్యింది. దాని కొమ్మలు, రెమ్మలు చాలా దృఢంగా ఉన్నాయి. దాని నీడ భూమిపైన పూర్తిగా పడుతోంది. తాతగారు ఆ బాలుడిని చూసి, ఇప్పుడు చెప్పు, ఏ మొక్క పెద్దదిగా దృఢంగా ఉంది?
ఏ మొక్క సక్సెస్ఫుల్గా పెరిగింది అని అడిగాడు. బయట నాటిన మొక్క అని అతడు సమాధానం ఇచ్చాడు. కానీ తాతయ్య, ఇది ఎలా సంభవమవుతుంది? ఈ మొక్క చాలా ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొని ఉంటుంది, చాలా సమస్యలు వచ్చి ఉంటాయి, అయినప్పటికీ ఈ మొక్క ఇంత పెద్ద వృక్షంగా ఎలాగయ్యింది అని అడిగాడు. తాతగారు అతనితో ఇలా చెప్పారు, నీవు కరెక్ట్గా చెప్పావు. ఏ మొక్క అయితే మనం బయట నాటామో అది చాలా పరిస్థితులను సహించింది. ఆ పరిస్థితులను ఎదుర్కోవడం వల్లనే అది ఇంత పెద్దదిగా విశాలంగా పెరిగింది. ఇప్పుడు ఎంత కావాలంటే అంతగా తన కొమ్మలను విస్తారం చేసుకోగలదు. జోరు గాలులు, తుఫానుల వంటి సమస్యలు దాని కొమ్మలను మరింత దృఢంగా చేశాయి. ఈ కారణంగానే ఆ మొక్క ఈరోజు ఒక విశాలమైన వృక్షంగా అయ్యింది. ఇప్పుడు ఈ సమస్యలన్నీ దాని ఎదురుగా చాలా చిన్నవి. తాతగారు ఆ బాలుడిని చూసి అతనితో ఇలా అన్నాడు, ఒక విషయాన్ని నిరంతరము గుర్తుపెట్టుకో. ఎప్పటి వరకు నీ జీవితంలో నీవు పోరాడవో, ఎప్పటి వరకు సమస్యలను ఎదుర్కోవో అప్పటి వరకు నీవు నీ జీవితంలో విజయాన్ని సాధించలేవు. ఒకవేళ నీ జీవితంలో నీవు ఎప్పుడూ సౌకర్యవంతమైన విషయాలని ఎన్నుకుంటే అప్పుడు నీవు కోరుకున్నంతగా నీ జీవితంలో ఉన్నతిని పొందుకోలేవు. ఒకవేళ నీవు సమస్యలను ఎదుర్కొనేందుకు నిరంతరము తయారుగా ఉన్నావంటే అప్పుడు ఎలాంటి లక్ష్యాన్ని సాధించడమైనా నీకు సంభవం అవుతుంది. పెద్ద పెద్ద సమస్యలు చిన్నవిగా అనిపిస్తాయి. అది విన్న తరువాత ఆ బాలుడు ఆ పెద్ద విశాలమైన వృక్షం వైపు చూశాడు. తాతగారు చెప్పిన విషయాలు అతని బుద్ధిలో ముద్రపడిపోయాయి. సమస్యలు, ఆటంకాలు, కష్టాలను మనం మన జీవితంలో శత్రువులుగా భావిస్తాం. కానీ ఈ ఆటంకాలు, ఈ కష్టాలే మనల్ని దృఢంగా, శక్తిశాలిగా తయారు చేస్తాయి. అంతేకాక మన జీవితాన్ని సక్సెస్ఫుల్గా చేస్తాయి.